హరి ఓం శివోహం. నా గురుదేవుల, సిద్ధ గురువుల, జగద్గురువుల, సద్గురువుల వారి పరంపర పాదాలకు ప్రణామాలు. జగద్గురు ఆదిశంకరాచార్యుల పాదాలకు ప్రణామాలు. విశ్వకర్మ గోవిందమాంబ సమేత పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదాలకు ప్రణామాలు. హరి ఓం శివోహం. మంత్రశక్తులు, దివ్యశక్తులు, దైవశక్తులు, ఇట్టి మహాశక్తులు చాలామందికి వారి వారి జీవితంలో ఎప్పుడో ఒకసారి సంక్రమించి ఉంటాయి. అలా సంక్రమించినేటివి జీవితకాలం ఉండకుండా మరలా ఆ శక్తులు పనిచేయకుండా అయిపోతుంటాయి. వాటి కారణాలు ఏమిటి, ఎందుకు అలా జరిగింది, అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఈ విషయాలు తెలియక, సద్గురువు బోధ లేక, జ్ఞానం లేక వచ్చిన మహిమాన్విత శక్తుల్ని పోగొట్టుకున్నవారు ఎందరో ఉన్నారు నేటి సమాజంలో. అట్టి మహాశక్తుల్లో కొన్ని శక్తులు నేను కూడా పోగొట్టుకున్నవాడినే కాబట్టి తెలియపరుస్తున్నాను. ఇంకా ఇతర సందేహాలు ఉంటే మా వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. 24 గంటల లోపుగా మీకు రిప్లై లభిస్తుంది. మాట్లాడాలనుకునే వారికి ఏ సమయంలో చేయాలి తెలియపరుస్తాము. అందరూ కాల్స్ చేస్తే మాట్లాడే సమయం మాకు ఉండాలి కాబట్టి అర్థం చేసుకోండి. మా వాట్సాప్ నెంబర్ 8500557488. అన్నమయ్య జిల్లా పీలేరులో మేము నివాసం ఉంటున్నాము. విశ్వకర్మలం మేము. మా తండ్రి గారు స్వర్ణకారులు. మేము వడ్రంగి పని చేస్తాము, అంటే కొయ్యి పని, జాతకములు చూడటం, జ్యోతిష్యం, వాస్తు, గృహ నిర్మాణాలకు సంబంధించింది, మాంత్రికం, మాంత్రికంలో మంత్రము, యంత్రము, తంత్రము, విద్య, వాక్కు, సిద్ధులు, ఉపదేశములు ఇటువంటివి చేస్తూ ఉంటాము. మాకు తెలిసిన మేరకు, మా గురువులు ఇచ్చిన సలహా మేరకు మాత్రమే బహిర్గతం అయిన విషయాలను మాత్రమే తెలియపరుస్తాము. అంతర్గతమైన విషయాలను తెలియపరచము. అంటే అన్ని విషయాలు తెలియపరచకూడదని దాని అర్థము. దైవ సాధనలో దైవాన్ని బలంగా నమ్ముకుని పూజించే వారికి దైవం యొక్క అనుగ్రహం లభిస్తే వారు అనుకున్న కార్యంలో జరుగుతూ ఉంటాయి. అటువంటప్పుడు మేము ఈ విధంగా అనుకున్నాం, ఈ విధంగా జరిగింది అని ఆటోమేటిక్గా కొందరు చెబుతూ ఉంటారు. అది స్త్రీలు కానీ పురుషులు కానీ. విద్య నేర్చుకోవడానికి స్త్రీ పురుషులు ఎవరికైనా సమానమే. స్త్రీలకు అర్హత లేదు అన్నది అసత్యము. స్త్రీలకైనా పురుషులకైనా వారి భక్తి శ్రద్ధల మీద ఆధారపడి ఉంటుంది తప్ప ఇతరత్ర ఏముండదు.
దైవభక్తిలో అంటే మంత్రసిద్ధి లేకపోయినా, గురువు లేకపోయినా ఇష్టదైవాన్ని కానీ కులదైవాన్ని కానీ తీవ్రమైన భక్తితో ఆరాధించే వారికి ఆ దైవానుకూలం లభించి ఉంటుంది. వారికి ఆ విషయం తెలియదు. వారు అనుకున్న కార్యంలో జరుగుతూ ఉంటాయి. ఇలా జరుగుతున్నప్పుడు వాళ్ళు తెలియచేస్తారు స్నేహితులకు, సన్నిహితులకు, బంధువులకు, కుటుంబ సభ్యులకు, నేను ఈ విధంగా అనుకుంటే ఈ విధంగా జరుగుతుంది అని. ఇలా తెలియపరచగా నా గురించి ఇది అనుకో చూద్దాము అని వాళ్ళు అడుగుతారు. వీళ్ళు అనుకోవడం, వాళ్ళకి జరగడం లాంటివి. అలా వీరు ఒక్కొక్కరికి చెప్పినప్పుడు వాళ్ళ బాధలు వీళ్ళకి చెప్పడం, వీళ్ళ ఆ బాధలు తీరాలని వాళ్ళ కోరిక ఏదైతే ఉందో దాన్ని తలుచుకోవడం, వాళ్ళకి అవి జరగడం, ఇలా బహిర్గతమవుతుంది విషయం. అదేవిధంగా బహిర్గతమైనప్పుడు వారికి ఉన్న శక్తి లేకుండా నశించిపోతుంది. అంటే కొంతకాలమే జరిగిందప్ప తర్వాత జరగలేదు అంటారు. అప్పుడు నీ జాతకము, దోషము, గ్రహస్థితి ఎలా ఉన్నా కూడా నీవు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగే పరిస్థితి నుంచి నువ్వు ఏమనుకున్నా జరగకుండా పోయే పరిస్థితి వస్తుంది. చివరికి నీకు నువ్వే మంచి కావాలని కోరుకున్నా కూడా జరగని పరిస్థితి వచ్చేస్తుంది. అదేవిధంగా ఏదైనా మంత్రం తీసుకొని ఉండి దాని నియమాలు పూర్తిగా తెలుసుకోకుండా చేసిండి ఏదన్నా సిద్ధి పొందిండేసి అవి ప్రయోగాలు చేసేటప్పుడు కూడా తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు జరిగితే ఆ మంత్రశక్తి కూడా నశించిపోయి పలానా మాంత్రికుడు అప్పుడు చేస్తుంటే బాగా జరుగుతా ఉన్నింది, ఇప్పుడేం జరగటం లేదు అని చెబుతా అంటారు. అవి కూడా వాళ్ళు తెలిసి తెలియక చేసిన పొరపాట్లు. మంత్రం తీసుకున్న వాళ్ళు, సిద్ధి పొందిన వాళ్ళు గురువు దగ్గర నుంచి సంపూర్ణంగా తెలుసుకోవాలి. ఆ గురువు కూడా ఇతను ఏ విధానంలో నడుస్తాడు, ఈ మంత్రసిద్ధి పొందిన పిదప దైవం కోసం, ధర్మం కోసం శక్తులను ఉపయోగిస్తాడా, స్వార్థం కోసం ఉపయోగిస్తాడా తెలుసుకుందామని పూర్తి రహస్యాలు చెప్పకుండా మంత్రం సిద్ధించే వరకు చెప్పింటారు. ఆ తర్వాత ఆ మంత్రం శాశ్వతంగా ఇతనిలో ఉండడానికి ఇతనన్నా చేసుకోవాలి, తెలుసుకోవాలి, గురువుని ఆశ్రయించాలి, గురువుతో ఎప్పుడో ఒక సందర్భంలో కలుస్తూ ఉండాలి. ఎందుకంటే సద్గురువుల దగ్గర బోధనలు ఉంటాయి, అవే మీకు మూలాధారం. ఆ బోధనలే మీ జీవితానికి అర్థము పరమార్థం తెలియచేస్తాయి. అందుకోసమే కొన్ని కొన్ని సందర్భాల్లో అయినా గురువు యొక్క గారి దర్శనాలు, వారితో సంభాషణలు జరుపుకుంటూ ఉండాలి. వారి వారి పరిస్థితిని బట్టి సమయం ఉన్నప్పుడు వీలు చూసుకొని చేస్తూ ఉండాలి. మంత్రం స్వీకరించి సిద్ధి పొందిన వారు ఈ ఏదైతే మంత్రాన్ని స్వీకరించి సిద్ధి పొందారో వారికి జీవితకాలం కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అవి గురువులు తొలుత చెప్పరు. ఎందుకంటే ఏ మార్గంలో వెళ్తాడో చూడాలనేసి. చెప్పకూడదని కాదు, అతను వెళ్ళేది ధర్మ మార్గం అయితే సర్వము బోధిస్తారు, అధర్మ మార్గం అయితే అంతటితో ఆపేస్తారు. అంతటితో వాళ్ళు ఆపేయగానే ఏమవుతుంది, విధి విధానాలు జీవితకాలం ఉండవలసిన నియమనిష్టలు తెలియక మంత్రాన్ని యథేచ్ఛగా స్వార్థం కోసం ఉపయోగిస్తూ ఉంటే ఆటోమేటిక్గా శక్తి నశించిపోయి అటు పిదప మరలా పునర్జీవం ఎత్తదు ఆ శక్తి, ఆడికి అయిపోయింది. తర్వాత ఆ మాంత్రికునికి ఇప్పుడు మంత్రాలు పనిచేయలేదు అంటారు. మరి కొందరికి ఏమంటారు, పళ్ళు ఊడిపోయిన దానివల్ల పనిచేయలేదు అంటారు. గురువులు ఇచ్చేటప్పుడే వాళ్ళు పళ్ళు ఊడిపోయినా కూడా, మంత్రాలతో నోరు కట్టేసినా కూడా మనసులో మంత్రం తలుచుకుంటే పనిచేసే విధమైనటువంటి మంత్రాలు కూడా ఇస్తారు. ఎవరికి ఇస్తారు?
హలో.
అంత జ్ఞాని అన్ని జన్మల నుంచి అతను సిద్ధి కోసం తాపత్రయపడుతూ జన్మ జన్మలుగా పోరాటం చేస్తూ వస్తూ ఉంటాడు.
వస్తాను వస్తానా?
అతనికి ఇస్తారు. అంటే ఆల్మోస్ట్ అతను సిద్ధుడే గత జన్మల్లో కూడా, ఈ జన్మలో కూడా సిద్ధుడు కావాలని తను ఘోషిస్తున్నాడు.
ఇంటికాడ
అప్పుడు ఇస్తారు. అందరికీ ఇవ్వలేరు కదా. ఎవరెవరికి ఎంత అర్హత ఉందో, ఎవరెవరికి ఎంత ప్రాప్తం ఉందో అంతవరకే ఇస్తారు.
7, 7:30.
సర్వస్వాన్ని ఒకేసారి బోధించలేరు. ప్రపంచాన్ని మొత్తం మన కళ్ళతో చూడలేం.
నేను ఇంటికాడికి వస్తా బానా.
మనకు తెలిసిన విధంగా ఉండే గాలినే మన కంటితో చూడలేకన్నా ఉన్నాం. మనం శబ్దాలు వింటున్నాం, చెట్టు కదలికలు చూస్తున్నాం, కానీ గాలిని ఎక్కడ చూస్తున్నాం? పోనీ గాలి లేదనుకుందామా? ఉంది కదా. గాలే లేకపోతే
నువ్వు ఖచ్చితంగా ఇంటికాడికి బా వస్తా బా.
జీవం ఎక్కడుంది? నిర్జీవం అయిపోతాయి కదా దేహాలు, ఎవరివైనా ఏ జీవిదైనా. అట్లా మనకు తెలియనివి ఎన్నో ఉంటాయి.
లే లే
రాత్రుల్లో కనిపించే నక్షత్రాలు పగలు కనిపించలేదు అంటే లేవని కాదు కదా, ఉన్నాయి.
నువ్వు భోజనం చేస్తా వేరే చోటుకి బా.
కానీ ఆ సమయం రావాలి కాబట్టి, చీకటి పడాలి కాబట్టి రాత్రులు కనిపిస్తున్నాయి.
తోటలోనే మాట్లాడతా.
అలాగా మనకు ఇవ్వవలసిన సమయం వచ్చినప్పుడు గురువులు ఏది ఇవ్వాలో దాన్ని ఇస్తారు.
7, 7:30 నేనే వస్తాను. నువ్వేం రానవసరం లేదు ఇంత దూరం.
అంత లోపల మనం ఇబ్బంది పడి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. వారు ఇచ్చేది ఏదైనా భక్తి శ్రద్ధలతో మనం చేస్తే శుభం చేకూరుతుంది.
నువ్వు అంత దూరం ఖచ్చితంగా రావాల్సిన పని లేదు, నేనే వస్తా బానా. నేను వస్తాను బానా.
వారు ఇచ్చిన దానికి సంబంధించి మనము ఏ ఏ రోజుల్లో శుద్ధిగా ఉండాలి,
7, 7:30 రా, నేను ఇంటికాడికి వస్తా బా.
ఏదైతే మనము ఆ రోజు శుద్ధిగా ఉండి ఏ నైవేద్యాన్ని పెట్టాలి, మనము ఆహార నియమాలు ఏ విధంగా ఉండాలి, ఒక్కొక్క మంత్రదేవతకు ఒక్కొక్క మంత్రముకు ఒక్కొక్క హద్దు అనేటిగా ఉంటుంది. నియమాలు ఏ విధంగా ఉంటాయంటే, కొన్ని కొన్ని మంత్రాలు నియమాలు తీసుకున్నప్పుడు వారు చావుకు వెళ్ళకూడదు అని ఒక కండిషన్ ఉంటుంది. ఆ విషయం గురువులు ఆ మంత్రానికి నియమం ఉందా లేదా అని మొదట చెప్పరు. రెండవది సమర్థ అంటే తొలిసారిగా పెద్ద బిడ్డ అయిన వారి ఫంక్షన్లకు వెళ్ళి ఆహారం భుజించకూడదు అని. మూడవది ఏదైనా కర్మకాండలు అంటే చావు పిదప పిండ ప్రదాన కార్యక్రమాలు లాంటివి చేసినప్పుడు ఆ ఆహారాన్ని భుజించరాదు లేదా వెళ్ళకూడదు. ఈ నియమాలు ఉంటాయి. ఇది కాకుండా మూగదూడకు తాడు కట్టివేసి ఉంటే దానిని దాటకూడదు. ఇది ఒక నియమం. అది ఏ మంత్రానికి ఉంటుంది నియమం అని వాళ్ళు ఇచ్చే మంత్రానికి ఆ నియమం ఏదుందో దాన్ని తొలుత ఎందుకు చెప్పలేదంటే నువ్వు ఏ మార్గంలో వెళ్తావో చూద్దామని చెప్పండి అంతే, చెప్పకూడదని కాదు. అలా అన్నీ చెప్పి ఇస్తే మీరు ఆ జాగ్రత్తలు జీవితకాలం పాటిస్తూ ఉంటే మీకు దైవారాధన వల్ల వచ్చింది కానీ మంత్రసిద్ధి వల్ల కలిగింది కానీ శక్తి తిరిగి నశించిపోకుండా మీలో ఉంటుంది. మీరు ఎవరికన్నా ఇచ్చినా కూడా ఈ జాగ్రత్తలని చెప్పి దగ్గరుండి చేసి ఇవ్వాలి. జ్ఞానాన్ని బోధించాలి, మీ యొక్క జీవిత అనుభవాలను తెలియపరచాలి, వారి జీవితాలకు శుభం చేకూరేలాగా చేసి ఇవ్వాలి. మంత్రం సిద్ధి ఇచ్చిన, జ్ఞానాన్ని బోధించిన, దైవశక్తి కలిగిన వారు, దైవభక్తితో దైవశక్తి పొందిన వారు మీ దగ్గరికి వచ్చినా వారికి కూడా జ్ఞానాన్ని తెలియపరిచి సత్యాన్ని తెలియపరచాలి. అంతర్గతం బహిర్గతం విషయాలను ముఖ్యంగా తెలియపరచాలి, నియమాలు తెలియపరచాలి. అదేవిధంగా మరికొన్ని మంత్రాలకు ప్రవహిస్తున్న నది కాలువైనా నదైనా అడ్డంగా దాటకూడదు అంటారు. అప్పుడు దాన్ని దాటడానికి ఒక మార్గం ఉంటుంది, ఏ విధానంలో దాటాలి అని. అవే అంతర్గతం అంటే బహిర్గతంగా చెప్పకూడదు అని. ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కో నియమం ఉంటుంది, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది. వారు భక్తి శ్రద్ధలతో ఏ ఏ రోజుల్లో వారు మంత్రాధిష్టాన దేవతకు నైవేద్యం పెట్టుకుంటూ చేసుకుంటూ ముఖ్యమైన రోజుల్లో చేసుకుంటూ సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించినప్పుడు గ్రహణం ఆరంభం నుంచి గ్రహణం పూర్తయ్యేంత వరకు ఏదైతే మంత్రం ఉందో ఒకే మంత్రం, 4-5 మంత్రాలు జపించకూడదు. ఒక్క మంత్రాన్నే గ్రహణం ఆరంభమైనప్పటి నుంచి గ్రహణం పూర్తయ్యేంత వరకు ఆ మంత్రం జపం చేయాలి. అలా చేస్తే నీకు ఆ మంత్రం పైన సంపూర్ణ అధికారం లభిస్తుంది. ఆ అధికారం ఎందుకు లభించాలంటే ఎన్ని రకాలుగా నువ్వు ఉపయోగించుకోవాలనుకున్నావో అన్ని రకాలుగా ఆ మంత్రం ఉపయోగపడాలి. కాబట్టి తొలుత గురువులు ఇచ్చినప్పుడు ఒక రకానికి ఉపయోగపడేటికి ఇస్తారు, లేదా 2 రకాలకి ఇస్తారు, 3 రకాలకి ఇస్తారు, 100 రకాలకు ఉపయోగపడేటికి ఇవ్వరు. ఎందుకు ఇవ్వరంటే నీలో బుద్ధి ఎలా ఉంటుందో తెలియాలి కదా అని. కాబట్టి ఆ 1, 2, 3 రకాల్లోనే ధర్మం వైపు నువ్వు వెళ్తే మిగిలిన అన్ని రకాలకు సంబంధించిన వివరణ తెలియచేస్తారు.
ఈ విధానంలో చేసుకొని అన్ని రకాలకు ఉపయోగపడే విధంగా మార్చుకోవచ్చు. సద్బుద్ధితో దైవం కోసం, ధర్మం కోసం చేస్తూ లోక కళ్యాణం కోసం, సమాజం యొక్క శ్రేయస్సు కోసం పాటుపడుతూ సన్మార్గాల్లోనే చేయాలి. ఏది చేసినా బలి ఇవ్వాల్సి వచ్చింది, రక్తదాహం కలిగిన నరబలులు, కోడి బలులు, జంతు బలులు ఇవ్వకూడదు. ఒక చెక్క తుండు పెట్టుకొని ఒక నిమ్మకాయ పెట్టి కత్తితో ఒక్క వేటుకు నరికితే రెండు ముక్కలయ్యేలాగా నిమ్మకాయను బలి ఇవ్వాలి. బలి అంటే నిమ్మకాయను మాత్రమే బలి ఇవ్వాలి. సాత్విక సాధకులం, దైవభక్తులం, దైవశక్తులకు ప్రాప్తించే వాళ్ళం, దైవశక్తి కోసం ఆరాటపడే వాళ్ళం కాబట్టి మనం ఆ విధానంలోనే బలి ఇవ్వాలి. వేరే విధానాలను ఎంచుకోకూడదు. యక్షిని కర్మలు చేసేవాళ్ళు వారి విధి విధానాలు వేరుగుంటాయి. మనము క్షుద్ర కర్మలు చేయలేదు కాబట్టి దైవ కర్మలు చేస్తున్నాం. సాత్వికంలోనే మనం ఇస్తాం బలిని. నిమ్మకాయ ద్వారా ఒక్క వేటుకు రెండు ముక్కలు అయిపోవాలి. ఆ విధానంలో బలి ఇవ్వాలి. ఈ విధంగా దైవశక్తి, మంత్రశక్తి ఏదైనా ప్రాప్తించిన వారు బహిర్గతం చేసుకొని మరలా ఆ శక్తులు పోగొట్టుకున్న వారు కూడా ఉంటారు. అలా పోగొట్టుకోకుండా ఉండాలంటే ఎవరికైనా ఇటువంటి శక్తులు వచ్చినా ఇక మీదటైనా ఇప్పటికి వచ్చి ఉన్న బహిర్గతం చేసుకోకుండా సద్గురువులను ఆశ్రయించి వారికి మాత్రమే తెలియపరచాలి. నాకు ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరుగుతోంది, నన్ను ఏం చేయమంటారు, నేను ఎలా ఉండాలి, నా పరిస్థితి ఏమి, నాకు ఏదైనా నియమనిష్టలు ఉన్నాయా, ఏ రీతిగా ఉంటే ఈ శక్తులు నాలో ఉంటాయి, వాటిని నేను శాశ్వతం చేసుకోగలుగుతాను, నన్ను, నా కుటుంబాన్ని, నా వారసత్వాన్ని రక్షించుకొని వారంతా సుఖయోగ భోగాలతో జీవించేట్టుగా, నా వద్దకు ఎవరైనా వస్తే వారి బాధలు నేను తొలగించేట్టుగా చేయాలంటే అటు మహిమాన్విత శక్తులు నాలో ఉండడానికి ఏ విధంగా చేయమంటారు అని సద్గురుల ద్వారా తెలుసుకొని ఆ విధానంలోనే వాళ్ళు చేసుకోవాలి. దైవశక్తి భక్తి కలిగిన వారికి దైవానుకూలం వలన లభించే శక్తి, మంత్రశక్తి, గురువు ద్వారా స్వీకరించిన వారికి, సిద్ధి పొందిన వారికి శక్తి, వాటిని రావటం పోవటం మనం నిలబెట్టుకోగలిగిన మన మనోశక్తి, మన నిగ్రహం, ఇవన్నీ కలిపి మనం జాగ్రత్తగా ఉంటేనే మన శక్తులు మన వద్ద ఉంటాయి. ఏ కారణం చేతైనా అజాగ్రత్తగా ఉండి మనము నోరు చారి బహిర్గతం చేయకూడని విషయాలను బహిర్గతం చేస్తే ఆ శక్తులు అనేటివి ఆటోమేటిక్గా నశించిపోయి పని చేయకుండా ఆగిపోతాయి. అలా పని చేయకుండా ఆగిపోవడం వలన నష్టం ఎవరికి? నీకే.
దైవభక్తిలో ఉన్నవారికి కానీ, సాధకులకు కానీ, మాంత్రికులకు, తాంత్రికులకు కానీ అట్టి వారికి నష్టాలు జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం శివోహం.